ఒంగోలు నియోజకవర్గంలో పలువురు లబ్ధిదారులకు ప్రభుత్వం మంజూరు చేసిన ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎంఆర్ఎఫ్ చెక్కులను ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ శనివారం పంపిణీ చేశారు. వివిధ అనారోగ్య సమస్యలతో బాధపడిన వారికి ఆర్థికంగా అండగా నిలిచేందుకు కూటమి ప్రభుత్వం నగదు సహాయాన్ని అందిస్తుందని ఎమ్మెల్యే తెలిపారు. కాగా 21 మందికి 54 లక్షల చెక్కులను ఎమ్మెల్యే జనార్దన్ ఒంగోలులో లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు శేషసాయి కుమార్, మోక్షిత, నాగదుర్గ, గణేష్ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో సీఎంఆర్ఎఫ్ అప్లై చేసుకుంటే రాలేదని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సహకారంతో మాకు చాలా మేలు జరిగిందని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ కు లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు.
అండి, మేము కమ్మపాలెం ఒంగోలులో ఉంటున్నాము. మా వారికి గత కొంతకాలంగా మల్టిపుల్ ఆర్గన్స్ డ్యామేజ్ అనేది జరిగిందండి. సో చెన్నై వెళ్తే 50 lakhs దాకా మాకు ఖర్చు అయింది.
ఇంక ఒంగోలు వచ్చిన తర్వాత దామచర్ల జనార్దన్ గారి దగ్గరికి వెళ్ళి మా బాధను అనేది చెప్పుకున్నామండి. సార్ మీకు చేతనంత సహాయం చేయండి అని అడిగాము. చేతనంత కాదమ్మా, మీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, నేను చేయాల్సిందంత చేస్తానన్నారండి. యాక్చువల్గా మార్చ్ బిల్స్ అండి ఇవి, మావైతే మాత్రం ఎక్కడ కూడా ఎవ్వరు జరగవు ఈ బిల్స్, కుదరదు అని చెప్పి మమ్మల్ని వెనక్కి పంపించేశారండి. కానీ సార్ మాత్రం వ్యక్తిపరంగా, ఒక పార్టీ పరంగానే కాదండి, వ్యక్తిపరంగా కూడా చాలా మంచి వ్యక్తి. నేను విన్నాను కానీ సార్ని అయితే ఏ రోజు కలవలేదు. ఈ సీఎం రిలీఫ్ ఫండ్ గురించి మాట్లాడదామని కలిశానండి. చాలా రిసీవ్ చేసుకొని వెంటనే తీసుకొని సైన్ అనేది చేసి పంపిస్తానమ్మా, సీఎం గారి చేత కూడా సంతకం పెట్టిస్తాము, మన చంద్రబాబు నాయుడు కూడా ఇలాంటివి చాలా సహాయం చేసి ఉన్నారు కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి సార్ చాలా ధైర్యం చెప్పారు. మేమైతే వస్తుంది అని కూడా హోప్స్ పెట్టుకోలేదండి. కానీ సార్ చెప్పాక ఖచ్చితంగా జరుగుతుంది అని అనుకున్నాము. మా అప్పులు ఏమన్నా సగం సగం అన్నా తీరుతాయని సంతోషించామండి. ఇవాళ అయితే ఫోన్ కాల్ చేసి వచ్చింది, మీకు చెక్ అందజేస్తున్నాం అని చెప్పి పిలిచారండి. సో గౌరవనీయులు దామచర్ల జనార్దన్ గారు తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్యేగానే కాదండి, ఇలాంటి మరికొన్ని సేవా కార్యక్రమాలను కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఇట్లా ఇచ్చినందుకు మేమైతే చాలా సార్కి ధన్యవాదాలు తెలుపుతున్నాము. కాబట్టి ఈసారి కూడా సారు ఎన్నికల్లో గెలిచి తెలుగుదేశం పార్టీ తరపున రావాలి ఎమ్మెల్యేగా అని కోరుకుంటున్నానండి.
మా అబ్బాయి ఇలా పుట్టి ఎక్కడ ఒంగోలు హాస్పిటల్ తిరిగాము, ఎక్కడ సాయం చేయనన్నారు. వేరే వాళ్ళకి గుంటూరుకి, విజయవాడకి అట్లా తీసుకెళ్ళిపోమన్నారు. కానీ మేము ఖచ్చితంగా ఇక్కడే చేర్చి చాలా ఖర్చు పెట్టాము మా అబ్బాయికి. మాకు అలా ఖర్చు అయింది సార్ అని చెప్పి సార్ని కలవటం జరిగింది. సార్ నేను ఇంత పెట్టలేనమ్మా, ఎట్లాగైనా నీకు సాయం చేస్తా అని చెప్పి నాకు హామీ ఇచ్చాడు. ఇచ్చిన త్వరగానే నాకు ఇలా అందజేయడం జరిగింది. టీడీపీ ప్రభుత్వం నాకు చాలా సహాయం చేసింది. ఇంతకుముందు ప్రభుత్వం నేను ఎట్లా పెట్టుకోలేదు.
ఇంతకుముందు పెట్టుకున్నారా మీరు?
ఇదే ఫస్ట్ టైం నేను సార్ని కలవటం. ఎమ్మటే నాకు చేశారు సారు. సార్ని ఫస్ట్ నుంచి నేను ఇలా చేస్తారు. నాకు ఇలా చేయటం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. కూటమి ప్రభుత్వం నాకు చాలా సహాయం చేసింది. నాకు ఈరోజు ఫోన్ చేసి త్వరగా చెక్ వచ్చింది అనేసరికి నాకు చాలాసార్లు చెప్పిన విధంగానే నాకు మాట ఇచ్చారు. త్వరగానే మాకు వచ్చింది. అందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్.
ఎంత శాంక్షన్ అయింది మీకు? ఎంత శాంక్షన్ అయింది?
మాకు ఒక 2 lakhs దాకా వచ్చింది సార్. అది 1,90,000 దాకా వచ్చేసింది. నాకు చాలా హెల్ప్ చేసినట్టే సార్. అది చాలా హెల్ప్ చేశారు నాకు సార్ గారు. అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను జనార్దన్ గారు.